లగచర్ల గ్రామస్తులు ఢిల్లీలోని జాతీయ మానవ హక్కుల కమిషన్ను కలిశారు. ఫార్మా విలేజ్ పేరిట తమ గ్రామంలో జరిగిన పరిణామాలు, పోలీసులు తమ పట్ల వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు చేశారు. భూములిచ్చేందుకు నిరాకరించడం వల్ల తమ కుటుంబ సభ్యులను అరెస్ట్ చేసి కటకటాల్లో పెట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మద్దతుగా నిలిచిన BRS నేతలు వీరిని ఢిల్లీకి తీసుకెళ్లారు. MP Vaddiraju Ravichandra, MLC Satyavathi Rathod, MLA Kova Lakshmi, మాజీ ఎంపీ మాలోతు కవిత తదితర భారాస నేతలు బాధితుల వెంట ఉన్నారు.
डालेगा करके बोल रहा है। हम लोग को बहुत तकलीफ है। ये हमारा जमीन के लिए हम लोग झगड़ा किया था, लेकिन ऐसा करता है करके हम लोग, ये रेवंत रेड्डी ऐसा करता है करके हम लोग नहीं सोचा था। ये ऐसा है करके भी नहीं सोचा था। वो केसीआर था जब भी हम लोग अच्छा से बस रहा था, हम लोग अच्छा से जी रहा था, लेकिन अभी से ये 9 महीना से हम लोग को तकलीफ है ना, बहुत तकलीफ है हम लोग को। इतना तकलीफ नहीं है। ये खेती करने को नहीं जा रहा है, ये खेती में नहीं करने को दे रहा है। ये अभी कितना 8 दिन से हमारा आदमी लोग भी किधर है करके हम लोग देखने को नहीं गया, बच्चा लोग भी किधर है करके देखने को नहीं गया हम लोग। अभी से इतना मेरा 2 बच्चा है, एक लड़की है, मेरा लड़की रो रहा है बोलेगा तो हम लोग को बहुत दुख आ रहा है हम लोग को। मेरा बच्चा लोग इतना ही कर रहा है ना, मम्मी मेरे को जमीन मांगता है, मेरा बच्चा लोग हमारा घर में आने का, हम लोग किसका चोरी नहीं करने गया।
कतरा जमीन से
6 एकड़ है, 6 एकड़
क्या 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 खेती करते हैं उसमें?
चावल बिकता है, ज्वारी बिकता है और तूर बिकता है, सब बिकता है। हमारा फार्मा कंपनी नहीं आने देना है हम लोग को।
आपको नहीं देना फार्मा कंपनी को आपका जमीन।
हमारा जान जाएगा तो जाएगा, लेकिन हम लोग फिर फार्मा कंपनी को जमीन नहीं देगा हम लोग।
आपका कॉन्स्टिट्यूंसी का एमएलए सीएम साहब भी है ना, क्यों उसके सामने क्यों नहीं रखा ये पूरा ये 9 महीने से?
बहुत मिलने को कोशिश किया है, लेकिन हम लोग को मिलने नहीं, उधर गया तो भी हम लोग को मिलने नहीं दिया। उधर से धक्का मार के हम लोग को भगाया हम लोग को। हमारा बच्चा लोग हम लोग को हम अच्छा रहेगा तो हम लोग भी अच्छा रहेगा। उनके लिए पैदा किया था कि हम लोग को, उनको मारने के लिए पैदा किया था क्या हम लोग? वो पुलिस वाले को रात को छोड़ता है और मारता है और हमारा जमीन भी खोसता है क्या?
आपका नाम जी?
तार नाम का है?
देवी भाई।
देवी बाई के तू आते जा।
కవిత గారు మీరు మాట్లాడతారు మహిళా కమిషన్ గురించి.
ఇవాళ కొడంగల్ నియోజకవర్గం నుంచి లగచర్ల నుంచి మా తండావాసులు దాదాపుగా 13 మంది, అయితే 9 మంది మహిళలు, ఒక 3 పురుషులు కూడా రావడం జరిగింది. గత వారం రోజు నుంచి కూడా మీరు మీడియా మిత్రులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు తాతల తండ్రుల నుంచి కూడా వచ్చిన భూమి, ఏదైతే అది అసైన్ భూమి కాదు, అది మరి ఇతర భూమి కూడా కాదు, అది వాళ్ళ తాత తండ్రుల నుంచి వాళ్ళ వారసత్వంగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కడుపు నింపుకోవడానికి వాళ్ళు పనిచేస్తున్నారు. అందరు కూడా రైతులు, ఏవైతే అందరు కూడా రైతులు, అందరూ ఒకరికి 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది, ఒకరు 6 ఎకరాలు, రకరకాలుగా ఉంది వాళ్ళకు. అందరు కూడా ఇప్పుడు ఏదైతే ఫార్మా కంపెనీ గతంలో పోయిన ప్రభుత్వంలోనే ఆల్రెడీ 13,000 ఎకరాలు ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి పోయిన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా అక్కడే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసి ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలి. కానీ ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేకంగా వారి స్వలబ్ధి కోసము ఆ కొడంగల్లోని లగచర్ల గ్రామంలో ప్రత్యేకంగా గిరిజన వాసులు, మా తండా వాసులందరినీ కూడా వాళ్ళ భూములు, అమాయక ప్రజల యొక్క రైతుల యొక్క భూములు తీసుకొని అక్కడ ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి ఏదైతే చేస్తుందో ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా లంబాడ సోదరులందరం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రత్యేకంగా లంబాడలు 90% మంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఇవాళ ప్రభుత్వం వచ్చింది. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిగా చేసే మీ దౌర్జన్యం ఇవాళ లంబాడల మీద చేస్తున్నారు. మీరు ఒకసారి గమనించండి, యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క లంబాడ కుటుంబంలో కూడా అందరూ కూడా ఇవాళ అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. మా డిమాండ్ ఒకటే, ఇవాళ ఇప్పుడు ఇక్కడ కలిసినా కానీ మహిళా కమిషన్ కలుస్తున్నాం, ఎస్టీ ఎస్సీ కమిషన్ కలుస్తున్నాం. మా డిమాండ్ ఒకటే, గిరిజన భూముల జోలికి దయచేసి మీరు రాకూడదు. మీరు ఫార్మా సిటీ ఏదైతే ఉందో గతంలో అయితే 13,000 ఎకరాలు ఏర్పాటు చేసిందో అందులో మీరు ఫార్మా కంపెనీ పెట్టుకుంటారు, ఫార్మా సిటీ పెట్టుకుంటారు, అన్నీ చేసుకోండి. కానీ గిరిజనులను టార్గెట్ చేసి, గిరిజన రైతుల యొక్క భూములను టార్గెట్ చేసి వాళ్ళ కడుపులు కొట్టొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ లగచర్లలో ఉన్న తండా వాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ భూములు అందరు కూడా పోకుండా కూడా యావత్ మేము లంబాడి గిరిజన బిడ్డ కూడా వాళ్ళ సైన్యంగా నిలబడతామని తెలియపరుస్తా ఉన్నాం.
మీరు రాజకీయం చేస్తున్నారు అంటున్నారు వారి ముందు నుంచి.
ఎక్కడ?
మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున బాధిత కుటుంబాలకు అండగా రావటం జరిగింది. గిరిజనులకు రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్ ప్రకారం మేము నిర్మించుకున్న మా ఇళ్లలో కూడా జీవించే హక్కు లేకుండా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా హరాస్మెంట్ చేస్తా ఉన్నది. వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఎవరైతే గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టి జైళ్ళకు పంపించి దాడులు చేసారో ఆ వాళ్ళ యొక్క అధికారుల మీద చర్య తీసుకోవాలని ఈరోజు ఎస్టీ కమిషన్, జాతీయ కమిషన్కు, ఎస్సీ కమిషన్కు, హ్యూమన్ రైట్ కమిషన్స్కి వాళ్ళ కలవటానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విన్నవించడానికి వచ్చినాం. దీన్ని వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.